అందరికీ జయశ్రీరామ్ నేను మీర మాట్లాడుతున్నా ఇప్పుడు మనం ఖైరదాబాద్ దగ్గర ఉన్న అరవై తొమ్మిది అడుగుల భారీ వినాయకుల దగ్గర ఉన్నాము మనతో పాటు రమేష్ యాదవ్ గారు ఉన్నారు వారు భాగ్యనగర్ ఉత్సవ సమితి సెంట్రల్ కమిటీ మెంబరు అలాగే ఖైరదాబాద్ ఈ అరవై తొమ్మిది ఖైరదాబాద్ గిరేష్ ఉత్సవ సమితి మెంబర్ కూడా అన్నగారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అన్న నమస్తే అన్న ఇప్పుడు ఈ అరవై తొమ్మిది ప్రతిష్ఠించుకున్నాము దాని గురించి ఒక విశిష్ట విశేషాలు చెప్పండి భారీగా గత డెబ్బై సంవత్సరాలుగా శంకరయ్య గారు తర్వాత దర్శన ముందు రాజ్ కుమార్ గారు వీణా మాధురి గారు అలాగే మిగతా ఉత్సారి మహేష్ యాదవ్ గారు కానీ మిగతా ఏర్పాటు చేయడం ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిలో భారతదేశం చాలా ఉత్కృష్టమైన స్థానంలో ఉంది ప్రతిపదంలో పరిగెడుతుంది కాబట్టి భారతదేశానికి సనాతన ధర్మానికి ప్రజలందరికీ కూడా స్థైర్యాన్ని బుద్ధిని మనోధైర్యాన్ని శక్తిని ప్రసాదించడానికే ఈసారి మహాగణనాథుడు మరి విశ్వశాంతి మహాశక్తి గణపతిగా అవతరించడం జరిగింది ఎందుకంటే ప్రపంచ వ్యాప్తంగా కూడా యుద్ధ కోలాహలం ఉంది కాబట్టి శాంతియుతమైన వాతావరణం కరువుబడింది కాబట్టి విశ్వశాంతి కొరకు ఈసారి హైదరాబాద్ తరఫున కమిటీ వారు కూడా విశ్వశాంతి మహాశక్తి గణపతి ప్రతిష్ఠించాలని సంకల్పం చేశారా అదే ముఖ్య ఉద్దేశం ఇప్పుడు గారు బ్రిటిష్ వారిని ఎదుర్కోవడానికి కోసం సంఘటితం హిందువులందరూ ఒక సంఘటితం కావాలి మీ అందరికి ఒక వేదిక కావాలి తొమ్మిది రోజులు దగ్గర హిందువులందరూ ఒకటి మనం బ్రిటిష్ వాళ్ళను పోరా బ్రిటిష్ వాళ్ళకి ఎదురుగా పోరాడాలని చెప్పి అప్పుడు స్వాతంత్రోద్యమం కోసం వినాయక చతుర్థి చేశారు మరి ఇప్పుడు ఏం చేద్దామని చెప్పి మనం వినాయక చతుర్థి మీ మాటల్లో చెప్తాను పద్దెనిమిదవ శతకంలో అయితే తిలక్ లెక్కలు ఉద్యమించినటువంటి సంకల్పం చేసినటువంటి మహాగణాత్ర ఉత్సవాలు అనేది ఆనాటికి ఈనాటికి ఇక ముందు కూడా సనాతన ధర్మాన్ని సశక్తి చేయడానికి సంఘటితం చేయడానికి ఉపయోగపడుతుంది ఇది అనంతమైనటువంటి మహా దివ్యమంగళ సూత్రం ఇది ఎందుకంటే ఇప్పుడు కాదు భావి కూడా ఉపయోగపడేటువంటిది సంఘటన తద్వారా మనల్ని మనం సంరక్షించుకుంటూ దేశాన్ని సంరక్షిస్తూ ప్రపంచ దేశాలకి కూడా ఒక నిదర్శన నిలబడాలనేటువంటి ముఖ్య ఉద్దేశం అది అప్పటికి పద్దెనిమిది శతాబ్దంలో స్టార్ట్ చేసినప్పటికీ భవిష్యత్తు తరాలకు కూడా ఒక కారకాలంగా నిలుస్తుందని మా ఉద్దేశం మన గత గడిచినటువంటి ఎనిమిది రోజుల్లో కూడా అనంతమైనటువంటి భర్త ప్రవాహం చూడడం దొరికింది ప్రతి సంవత్సరానికి దర్శనం చేసుకోవడం జరిగింది ఇప్పుడు రోజుకి ఒక లక్షల చూపుల జనాలు కూడా దర్శనం చేసుకుంటే రోజు దాదాపుగా పైగా భక్తులారా ఇప్పటికీ దాదాపుగా పదిహేను లక్షలకు పైగా మన ఖైరబాద్ వినాయకుడిని దర్శనం చేసుకున్నారు సగటున సగటున అయితే ఈ శనివారం గంటల నుండి వినాయకుడిని భారీ ట్రక్ మీద తీసుకోబోతున్నారు ట్రక్ గురించి కూడా కొన్ని విషయాలు చెప్పాలి మీరు అయితే ఇవాళ అనంత చతుర్దశి రోజు ఉత్సవ సమితి వారి నిర్ణయించిన విధంగానే మరి హరితపత్ మహాగణనాథుడు వినాయక్ సాగర్ కి మరి నిమజ్జనానికి బయలుదేరుతాడు దానికి ఉద్దేశించి వాళ్ళ క్రేట్ సదుపాయానికి సంబంధించి అన్ని క్రేన్ కి దానికి వెల్డింగ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట అది ఒక మహా మహా పెద్ద భారీ వాహనం అది గణనాథి ముందర పార్క్ చేసిన అనంతరం గణనాథు కి దానికి మళ్ళీ వెల్డింగ్ చేసిన తర్వాత దాన్ని క్రేన్ ద్వారా లిఫ్ట్ చేసి ఆ వెహికల్ మీద పెడతారు అక్కడ నుంచి వినాయక్ సాగర్ కి బయలుదేరుతారు

మళ్ళీ అక్కడ నిమ్మజ్ఞానికి ఏర్పాటు చేస్తున్నారు ప్రజలందరికీ ఒకటే విన్నపం ఇప్పటి నుంచి ఈసారి మహాగణేశ్వరి ఉద్దేశించి స్వదేశీ వస్తువుల వాడకం తప్పనిసరి జరగాల తద్వారా డబ్బులు రెవెన్యూ ఉద్యోగ అవకాశాలన్నీ కూడా భారతదేశానికి చేరుతాయి తద్వారా మనం సశక్తి అవుతాం కాబట్టి స్వదేశీ వస్తువుల వాడకం చేయండి ప్రపంచ దేశాలకు దీటుగా నిలబడ్డానికి భారతదేశానికి శక్తినివ్వండి స్వదేశీ వస్తువుల వాడకమే మన ధ్యేయం కులమతాలని పక్కన పెట్టి అందరు కూడా సామరస్యంతో కలిసిమెలిసి ఉండడమే గంగాధుని యొక్క ఈ ఉత్సవాల యొక్క ముఖ్య ఉద్దేశం అదే బాలగంగధర్తిల గారి యొక్క శక్తి సంకల్పానికి ముఖ్య ఉద్దేశం థ్యాంక్ యూ సో మచ్ అన్న చూసారు అండి రాజేష్ యాదవ్ గారు మనకు ఇచ్చిన అమూల్యమైన సందేశము మరి ఈ శనివారమే సాగర తీరానికి బయలుదేరుతాడు మన భారీ వినాయకుడు అరవై తొమ్మిది అడుగుల భారీ వినాయకుడు మనం అందరము అదే అదే పదంలో పర్వాలని కోరుకుంటున్నాను నేను మీర శ్రీనాథ్ అందరికి జయ శ్రీరామ్